నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. జనవరి 25వ తారీఖున పుష్యమాస ekadasi అండి. ఈ ekadasi చాలా విశేషమని చెప్తారు. ప్రత్యేకించి పితృదేవతల అనుగ్రహం కోసం ఈ ఏకాదశిన ప్రత్యేకమైన పూజలు అలాగే పరిహారాలు చేసుకోవాలి. మరీ ముఖ్యంగా వివాహం కావాల్సిన వాళ్ళు కావచ్చు, సంతానం కోసం ఎదురు చూసేవాళ్ళు కానీ, దాంపత్య జీవితంలో ఇబ్బందులు ఉన్న వాళ్ళు కావచ్చు, అలాగే ఉద్యోగాల కోసం ఇలా రకరకాల బాధలు ఉంటాయి. వీటన్నిటికీ పితృదేవతల అనుగ్రహం ఉండాలంటారు. వారి అనుగ్రహం ఈ ekadasi రోజున ఖచ్చితంగా ఉంటుంది, ఎవరైతే కొన్ని నియమాలు పాటించి కొన్ని పరిహారాలు చేసుకుంటారు అని చెప్తున్నారు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గురువు గారు. వారితో మాట్లాడి ఆ వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, 25వ తారీఖున ekadasi. అయితే ఒక మాట అడుగుతాను ముందు, ఎప్పుడూ ఏకాదశికి మీరు పితృదేవతలను ఆరాధించండి, ఇలా పూజ చేయాలని ఎప్పుడూ చెప్పలేదు.
చెప్పలేదమ్మా,
కానీ ఎందుకంటే ఈసారి ప్రత్యేకం? మామూలుగా శివుని ఆరాధన చేస్తారు, అభిషేకాలు చేస్తారు, ఎక్కువగా విష్ణుమూర్తికి పూజ చేస్తారు, వెంకటేశ్వర స్వామి, ఇలా మాత్రమే చూస్తాం ఏకాదశికి.
చేస్తా
ఏవైనా విశేష సందర్భాల్లో అమ్మవారికి. కానీ ఏంటి మరి ఈ ఏకాదశికి పితృదేవతల ఆరాధన చాలా ముఖ్యం అంటున్నారు, విశిష్టత ఏంటో తెలియచేయండి.
తప్పకుండానమ్మా. మనకు ప్రతి మాసానికి 2 ఏకాదశులు ఉంటాయి. మొత్తం కలుపుకుంటే 24.
వస్తాయి.
అధిక మాసం వచ్చిందంటే ఇంకో 2 కలుస్తాయి, 26 అవుతాయి. అయితే మనకున్నటువంటి ఆయనాలు 2 ఆయనాలు, ఒకటి దక్షిణాయనము, 2 ఉత్తరాయణము.
ఉత్తరాయణం. అవును.
అయితే దక్షిణాయనంలో పితృదేవతల్ని ఉద్ధరించేటువంటిది భాద్రపద మాసం పితృపక్షాలు. ఉత్తరాయణంలో పితృదేవతల్ని ఉద్ధరించేటివి 2 వస్తాయి. ఒకటి ఈ పుష్యమాసంలో కృష్ణపక్షంలో వచ్చే అమావాస్య ముందు వచ్చే ekadasi, వాటిని పితృ ekadasi అని అంటారు, లేదా shattila ekadasi అని అంటారు.
ఆహా. వీటి పేరే అది.
ఇంకొకటి చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య. ఉత్తరాయణంలో పితృదేవతల కోసం ఏర్పాటు చేయబడ్డటువంటి తిథులు ఈ 2 తిథులు.
ఈ రెండు. ఓ
కాబట్టి చాలా ప్రత్యేకవంతమైనటువంటిది. ముఖ్యంగా విష్ణుమూర్తిని మనం అన్ని ఏకాదశులలో మనము వివిధ పుష్పాలతో అలంకరణతో చేస్తే, కేవలం నల్ల నువ్వులతో విష్ణుమూర్తిని అర్చించే విధానం ఇది ఈ ekadasi ఒక్కరోజునే.
కలుస్తాం. ఓ అవునా, ఓకే ఓకే.
ఇప్పుడు మనకు తిలలు ఎలా వచ్చాయమ్మా? విష్ణుమూర్తి యొక్క స్వేదము నుంచి, వరాహావతారం ఎత్తిన తర్వాత వచ్చినటువంటి స్వేదము నుంచి పుట్టినవి తిలలు.
నువ్వులు.
అందుకని ఆ విష్ణుమూర్తి ప్రీతి కోసం ఈ షట్తిల ఏకాదశి రోజున మాత్రమే నువ్వులతో అర్చన చేసే విధానం ఈ ఏకాదశికి ఉంది.
ఓ
పైగా మీరన్నట్టుగా హరుడికి కూడా, అంటే శివుడికి కూడా ప్రీతికరమైనటువంటిది తెల్ల నువ్వులు. నల్ల నువ్వులు విష్ణుమూర్తికి, తెల్ల నువ్వులు ఈశ్వరుడికి. కాబట్టి నల్ల నువ్వుల్ని తెల్ల నువ్వుల్ని ఏ విధంగా ఉపయోగించి దైవానుగ్రహాన్ని పొందాలనేటువంటిది మనకు శాస్త్ర ప్రమాణంలో చెప్పబడింది.
ఓ
అయితే ముఖ్యంగా ఏ ఏకాదశిలో వాడనటువంటి తిలలు, నల్ల నువ్వులని 6 విధాలుగా 6 క్రియలలో మనం ఈ తెల్ల నువ్వుల్ని వినియోగించాలి ఖచ్చితంగా అని శాస్త్రం చెప్పబడి ఉంటుంది.
ఓ 6 విధాలుగా.
6 విధాలుగా. అసలు ఒక విషయం చెప్పాలంటేనమ్మా, చాలామందికి ekadasi రోజున భోజనం చేయకూడదని మాత్రమే తెలుసు, కానీ విధానం అనేటువంటిది చాలామందికి తెలియదు.
అవును, ఉపవాసం.
ముందు రోజు దశమి ఉంటుంది కదా, ఆ దశమి రోజు సూర్యాస్తమయం అయిన తరువాత ఇక ఎట్టి పరిస్థితుల్లో భోజనము భుజించకూడదు.
అప్పటి నుంచే.
అప్పటి నుంచి పాలు పండ్లు తీసుకోవచ్చు, దాంపత్యం పనికిరాదు.
ఆహా.
ఆ భూశయనం చేయాలి ఆ రోజు దశమి రోజు రాత్రి అంతా. తెల్లవారే లేచి, అనగా 24వ తారీఖు సాయంత్రం నుంచే ప్రారంభం చేసుకోవాలి. తెల్లవారి సూర్యోదయం లేవగానే ఈ 6 విధాలుగా తిలల్ని ఉపయోగించాలి. మొట్టమొదటి ఏంటంటే మనం స్నానం చేసేటువంటి బకెట్లో కానీ నల్ల నువ్వులు వేసుకొని ఆ నల్ల నువ్వులు శరీరం మీద పడుతుండగా మన శరీరం నుంచి కిందికి జారిపోవాలి, ఆ విధంగా వేసుకోవాలి.
ఓ.
కొంతమంది షవర్ పెట్టుకుంటారు, అప్పుడు నల్ల నువ్వుల్ని తల మీద వేసుకొని షవర్ మీద స్నానం చేస్తే ఆటోమేటిక్గా ఇలా ఉంటుంది.
చేయాలి.
ఆ విధంగా స్నానం ఆచరించాలి. తరువాత ఆ నల్ల నువ్వులని బాగా రుబ్బితే ఒక చిన్న పిండి ముద్దలాగా అవుతుంది. వాటిని శరీరానికి లేపనంగా చేసుకోవాలి.
ఓ
రెండవ విధానం నువ్వుల్ని ఉపయోగించేది.
నల్ల నువ్వులు.
ఇక మూడవ విధానము, చక్కగా తులసి చెట్టు దగ్గర వెళ్ళిన తర్వాత అక్కడ విష్ణుమూర్తి చిత్రపటానికి కానీ లేదా విష్ణుమూర్తి విగ్రహాన్ని కానీ పెట్టుకొని అష్టదళ పద్మం వేసి ఆ అష్టదళ పద్మంలో చిత్రపటం కానీ విగ్రహం కానీ పెట్టాలి. పెట్టి ఇరువైపులా ఆవునేతితో దీపారాధన చేసి ఆ విష్ణుమూర్తికి విష్ణు అష్టోత్తరముతో తిలలతో పాదాల దగ్గర పూజ చేయాలి.
అక్కడే తులసమ్మ వారి దగ్గరే.
ఆ తులసమ్మ వారి దగ్గర లేదా ఇంట్లోనైనా చేసుకోవచ్చు.
ఓహో.
విష్ణుమూర్తికి తిలలతో అర్చన చేసేది ఈ యొక్క ekadasi తిథి రోజునే.
ఈరోజు మాత్రమే. ఆహా.
అది మూడవ విధానం అయిపోతుంది. ఇక నాలుగవ విధానం ఏంటంటే, ఆ రోజు స్వామివారికి నైవేద్యంగా పెడతారు కదా, అంటే ekadasi రోజున నైవేద్యం కూడా తీసుకోరు, కానీ ప్రత్యేకించి ఆ నైవేద్యంలో నువ్వులు వేసి వండినటువంటి అన్నాన్ని విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టి ఆ నైవేద్యాన్ని కొద్దిగా తీసుకోవచ్చు.
అవును, ఆ రోజు పెట్టరు.
ekadasi తిథి రోజున ఈ విధంగా ఈ రోజున నైవేద్యం తీసుకుంటే తప్పు లేదు, తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఇక నాలుగవ విధానమైనటువంటిది ఏంటంటే నల్ల నువ్వులు నీటిలో వేసి మధ్యలో దాహం వేస్తుంది కదా, ఆ నానినటువంటి నల్ల నువ్వులతో సహా నీళ్లు తాగాలి. ఆ రోజంతా కూడా నీళ్లు తాగాలనిపిస్తే నువ్వులతో కలిపిన దీన్ని నీళ్లు తాగాలి.
అవే తీసుకోవాలి.
ఇక ఐదవ విధానము మనం చెప్పాం పితృదేవతల కోసమే.
ఐదవది.
ఎందుకంటే ఈ రోజున సమాజంలో చాలామంది పెళ్ళిళ్ళు కాక ఇబ్బంది పడుతున్నారమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ కులంలోనైనా కానీ ఏ మతంలోనైనా కానీ.
అవునండి, ఆ సమస్య చాలా ఉంది. అవును.
రెండవది సంతానం కలగట్లేదు. పెళ్ళిళ్ళు కావాలన్నా, సంతానం కావాలన్నా, దాంపత్యం చక్కగా ఉండాలన్నా, ధనపరమైన సమస్యలు తీరాలన్నా, పిల్లలు అభివృద్ధిలో ఉండాలన్నా, కోరిన కోరికలు తీర్చుకోవాలన్నా, కష్టముల నుంచి బయటపడాలన్నా పితృదేవతల యొక్క ఆరాధన చేయమని చెప్పింది శాస్త్రం.
ముఖ్యమైనది.
కాబట్టి ఈ యొక్క పితృదేవతలకి ఉపయోగార్థమే, పితృదేవతను సంతృప్తి పరచడం కోసమే బ్రాహ్మణుని పిలిపించుకొని ఆ రోజున తిలలతో తర్పణాది కార్యక్రమాలు చేసి బ్రాహ్మడికి వస్త్రదానం చేయమని చెప్పబడి ఉంది.
ఆ రోజు.
ఇంకా విశేషంగా మనకు కార్తీక మాసంలోనే ఉసిరిక దానము చెప్పబడి ఉంది.
అవునండి, చేస్తారు కదా.
కానీ ఈ ekadasi రోజున ఉసిరిక మరియు నల్ల నువ్వులు, వస్త్రము ఈ మూడు కూడా దానం చేస్తే విశేషమైనటువంటి పుణ్య ఫలితం దక్కుతుంది.
ఓ.
ఇక నాలుగవది హవనం. ఈ హవనం కూడా మనం చేసుకోవాలి. అది ఏ విధంగా చేసుకోవాలి, ఆ రోజంతా ఎలా ఉండాలని మనం తెలియచేసుకుందాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఈ యొక్క 29వ తారీఖు రోజున మౌని అమావాస్య సందర్భంగా ఈ మానవులు ఆర్థికపరమైన సమస్యలు, ఉద్యోగపరమైన సమస్యలు, విద్యాపరముగా, అలాగే వివాహపరముగా, శనిదోష పరిహారంగా అనేక విధాలుగా ప్రయోగ బాధలు, కోర్టు శత్రు సమస్యలతో బాధపడుతుంటారు. కాబట్టి వాటి ఉపశమనార్థమై మధ్యాహ్నం 3 గంటలకి 29వ తారీఖు రోజున దశమహావిద్యల్లో హోమాల్లో భాగంగా ప్రత్యంగిర హోమం, బగళాముఖి హోమం, రాజశ్యామల హోమం, వారాహి హోమం, ధూమవతి హోమాలు పర్ హెడ్ 2100 రూపాయలకి చేయించడం జరుగుతుంది. మధ్యాహ్నం 12 గంటల లోపల 29వ తారీఖు రోజున లోపల మీరు నమోదు చేసుకోవచ్చు. కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ఆ రోజున విష్ణు ప్రీతి కోసమై కృష్ణ తిల హోమము, నల్ల నువ్వులతో హోమము విష్ణు ప్రీతి కోసమై నారాయణ హోమం చేయాలమ్మా.
ఓ.
తరువాత ఈశ్వర ప్రీతి కోసమై తెల్ల నువ్వులతో రుద్ర హోమం చేయాలి. ఇవి రెండూ చేసినటువంటి మానవుడికి సర్వ ప్రాయశ్చిత్తములు తొలగిపోతాయి.
ఓ.
అంటే ఆలయంలో చేయించుకోవచ్చమ్మా, తప్పకుండా ఆలయంలో చేసేవాళ్ళు ఉంటే చేయించుకోవచ్చు, లేదా బ్రాహ్మణుని ఇంటికి పిలిపించుకొనైనా చేయించుకోవచ్చు.
ఆలయంలో చేయించుకోవాలండి. ఇంటి దగ్గర చేయించుకోవచ్చు.
చాలామందికి తర్పణాలు వదిలేటప్పుడు కొంతమందికి ఊళ్ళల్లో రారు, బ్రాహ్మణులు రారు.
అవును.
అటువంటప్పుడు స్వయంగానైనా కానీ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజున చేయమని చెప్పబడి ఉంది శాస్త్రం. కాబట్టి ముందుగా గణపతికి నమస్కారం చేసుకొని పితృదేవతలకి మోక్షప్రాప్తి కలగాలి, వాళ్ళకి అన్నపానాదులకి లోటు లేకుండా వాళ్ళ ఆత్మలకి అందాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలని చెప్పి సంకల్పం చేసుకొని దక్షిణం వైపు ఫేస్ పెట్టి ఒక గ్లాసులో నీళ్లు, అందులో నల్ల నువ్వులు, ఒక స్పూన్ వేయడం, కటోరి గిన్నె ఒక బౌల్ ముందర పెట్టుకొని మీ వైపు అంటే మా భర్త వైపు 3 తరాలు, భార్య వైపు 3 తరాల్లో ఉన్నటువంటి వాళ్ళ చనిపోయిన వాళ్ళ పేర్లు, వాళ్ళ గోత్రము ఏం వరుస అవుతుందని చెప్పి వాళ్ళ పేరు చెప్పి అరచేతిలో స్పూన్ నల్ల నువ్వులతో ఉన్నటువంటి నీటిని వేసి ఇలా కుడి చేతి బొటన వేలుగుండా ఆ బౌల్లో వేయాలి.
జారేలాగా.
అలా 3 సార్లు వేయాలి. ఆ 3 సార్లు పేరు చెప్పి తర్పయామి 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 అనుకుంటూ వేయాలి. ఇలా చేసిన తర్వాత ఇది ఏకైక ekadasi తిథి పితృదేవతల కోసం చెప్పబడి ఉంది.
మాత్రమే.
మిగతా అన్నీ కూడా మీకు ముఖ్యంగా గమనించుకుంటేనమ్మా పుష్యమాసం చెప్పబడింది. పుష్యమాసం అంటే పుష్టిని కలిగించేది. అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా భాద్రపద మాసంలో పితృదేవతల కోసం పితృపక్షాలు ఎట్లయితే ఉన్నాయో దక్షిణాయనంలో, ఉత్తరాయణంలో ఈ యొక్క పుష్యమాసం ఉంది.
అవును.
సంతానాన్ని ఇచ్చేటువంటిది పుత్రదేకాదశి శుక్లపక్షంలో వస్తుంది పుష్యమాసంలో.
ఆహా!
పితృదేవతల్ని ఆరాధన చేసేది ekadasi, షట్తిల ఏకాదశి, పితృ ఏకాదశి ఇలా చెప్పబడి ఉంది.
ఈ ఏకాదశికి.
కాబట్టి మనకు ఇక్కడ దక్షిణాయనం కాబట్టి మనకు పుష్యమాసం మన తెలంగాణ, ఆంధ్ర తెలంగాణలో ఉంటే, నార్త్ సైడ్ వాళ్ళు మనకన్నా ఒక 15 రోజులు ముందుంటారు కాబట్టి వాళ్ళకి అది మాఘమాసంలో వచ్చే ekadasi. అక్కడ అలా చూసిన పవిత్రమే, మన ప్రాంత ప్రకారము పుష్యమాసం కృష్ణపక్షంలో వచ్చే ekadasi అయినా పవిత్రమే.
ఓహ్! ఇలా చూసినా.
ముఖ్యంగా ఆ రోజున చాలా విశేషమైనటువంటిదమ్మా శనివారం. పుష్యమాసం శనికి సంబంధించింది, ekadasi కూడా శనివారం అయింది.
శనివారం వచ్చింది.
ఎంత విశేషం అమ్మా.
అంతే కదండీ. అవును.
కాబట్టి తప్పకుండా ఇటువంటి పరిహారాన్ని ఆ రోజంతా పాటించి దాహం వేసినప్పుడల్లా నల్ల నువ్వులు కలిపిన నీటిని తాగాలి. ఇక తర్వాత తెల్లవారి ద్వాదశి రోజున ఆదివారం అయింది విశేషంగా. ఆ రోజున నిద్ర నుంచి లేచి కాలకృత్యాదులు తీర్చుకొని మళ్ళీ విష్ణు సహస్రనామ పారాయణం చేసి అప్పుడు ekadasi వ్రతాన్ని ఉపసంహరించుకోవాలి.
ఓహ్!
ఎలా? ఇంటికి వచ్చినటువంటి అతిథి అభ్యాగతులని భోజనం పెట్టకుండా పంపించకూడదు.
ఆ రోజు.
ఏ పక్షికి ఏ ప్రాణికి ఇంటి ముందు వచ్చినటువంటి వాటికి ఏది తినే పదార్థం పెట్టకుండా పంపించకూడదు.
పంపకూడదు.
వృద్ధాశ్రమాల్లో, అనాథాశ్రమాల్లో పండ్లు కానీ ఇతర తినే పదార్థాలు కానీ పంచి ఇంటికి వచ్చి అన్నం వండుకొని కూరగాయలు వండుకొని భోజనం చేయాలి. అందులో అన్నం వండేటప్పుడు మళ్ళీ అందులో తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ వేసి వండి ఆ అన్నాన్ని విష్ణుదేవుడికి నైవేద్యంగా పెట్టి కుటుంబ సభ్యులందరూ దాన్ని భుజించాలి.
స్వీకరించాలండి.
ఇలా చేస్తే ఈ యొక్క షట్తిల ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వాళ్ళమవుతాం.
ఆహా!
విష్ణు యొక్క అనుగ్రహంతో సమస్త కష్టాలు తొలగిపోతాయమ్మా.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.